హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎడిట్ చేసే ఉంచాను, కానీ మొన్న శ్రీరామనవమి చేసుకున్నాను కదండి, ఆ పూజ వీడియో అయితే ముందు షేర్ చేసేసాను. సండే అంటే ఇంకా హాలిడే కదండి, చెర్రీకి స్కూల్ లేదు. ఇంకా ఉదయాన్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చానండి. మొక్కలకి నీళ్ళు పోసి ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకుందాం అని చెప్పేసి టెర్రస్ పైకి వచ్చానన్నమాట. ఆకుకూరలు చూడండి ఎంత బాగా వచ్చాయో. తోటకూర ఒక్కటే ఉంది కానీ చాలా పెద్దగా పెరిగింది. ఇంకా పుదీనా ఇవన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఈ సమ్మర్స్లో కొంచెం నీడ ప్లేస్ చూసుకుని ఆకుకూరల్ని చక్కగా పెంచుకోవచ్చండి, చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇక ఎడేనియం ఫ్లవర్స్ ఇదిగోండి, ఇవి తెలుసా మీకు, మే ఫ్లవర్స్ అంటారు కదా, అమర్ లిల్లీ అని కూడా అంటారు. అవి ఈ టైంలోనే విచ్చుకుంటాయండి. ఇంకా తర్వాత దానికి ఫ్లవరింగ్ అయితే రాదు. ఇంకా సమ్మర్ వెళ్ళిందంటే ఇంకా అది ఫ్లవర్స్ పూయవన్నమాట. ఈ ఎడేనియం ప్లాంట్ మీకు చూపించాను చూడండి, మొత్తం ప్రూనింగ్ చేసేసాను కదా. ఇప్పుడు చక్కగా చిగుర్లు వచ్చి కొమ్మలన్నిటికీ కూడా మొగ్గలు వచ్చి చక్కగా పువ్వులు పూస్తుంది. ఇక కంపోస్ట్ చేయడానికి summer season the best season అని చెప్పొచ్చండి. ఇదిగోండి చూడండి, నేను కంపోస్ట్ ఎలా తయారు చేస్తానో చెప్తున్నాను. ఖాళీ అయిపోయిన కుండీలు కానీ అంటే బకెట్స్ కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకొని అడుగును కొంచెం మట్టి వేసేస్తానండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఎండిపోయిన వేపాకులు అనమాట, అవి డ్రై లీవ్స్. ఇంకా తర్వాత ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ ఉంటుంది చూడండి, అదంతా కూడా నీళ్ళల్లో వేసేస్తాను. వేసేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ సాయంత్రం వడపోసేసి ఆ కిచెన్ వేస్ట్ ఏదైతే ఉందో అది మనం తయారు చేసే బిన్లోకి వేసేస్తాను అనమాట. అది ఒకరోజు అలా ఉంచేస్తే డ్రై అయిపోతుందండి. ఎండలు ఎలా కాస్తున్నాయండి, బాగున్నాయి కదా. ఆ ఎండలకి ఈ కిచెన్ వేస్ట్ అంతా కొంచెం ఆ తడంతా ఆరిపోయి డ్రై అయిపోతుందన్నమాట. ఇంకా దానిపైన వేపాకులు వేసేసి ఇదిగోండి ఇలా మట్టితో కవర్ చేసేస్తాను. కుండీ అడుగు భాగం నుంచి కూడా ముందు హోల్ ఉంటుంది చూడండి, దానికి ఏదైనా అడ్డం పెట్టేసి ముందు కొంచెం మట్టి వేస్తాము. తర్వాత ఈ ఎండిపోయిన వేపాకులు వేస్తానండి. దానిపైన కిచెన్ వేస్ట్ ఏదైతే ఉందో అది వేస్తానన్నమాట. అది ఎండిపోనిస్తానండి. దానిపైన మళ్ళీ వెంటనే మట్టి వేసాను. అది కాస్త ఒకరోజు ఎండిపోయిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ దానిపైన డ్రై లీవ్స్ వేసి మట్టి వేస్తాను. ఇలాగే లేయర్స్ లేయర్స్గా మొత్తం కుండీ అంతా ఫిల్ చేసేస్తాను. ఉదయాన్నే కిచెన్ వేస్ట్ వేసిన వాటర్ ఉంటాయి చూడండి, అది ఈవినింగ్ అయ్యేసరికి వడపోసేస్తాను కదా, అదంతా కూడా డైల్యూట్ చేసేసి మొక్కలకి ఇచ్చేస్తానండి. ఈ వేసవికాలంలో మనకి ఫ్రూట్ జ్యూసెస్ తాగితే ఎంత హెల్తీగా ఉంటామో అలాగే మొక్కలు కూడా ఆ వాటర్ ఇస్తే అంత హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో ఈ సైజు కుండీ ఫిల్ చేయడానికి నాకు కనీసం వారం రోజులు పట్టిందండి. కుండీ అలా ఫిల్ చేసేటప్పుడు మధ్యలో కొంచెం కౌడం కంపోస్ట్ కూడా వేసానండి. ఇంకా తర్వాత పైన కొంచెం బెల్లం నీళ్ళు కానీ లేదంటే పులిసిన మజ్జిగ ఉంటుంది చూడండి, అవన్నీ కొంచెం జల్లుతూ ఉంటే చక్కగా 1 మంత్కి మంచి కంపోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇలా సమ్మర్స్లో కనుక మనం కుండీల్ని కానీ అంటే ఖాళీ అయిపోయిన బిన్స్ అన్నీ కూడా ఫిల్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, వర్షాలు వచ్చే టైంకి చక్కగా మొక్కలు పెట్టుకోవచ్చు.
ఇక ఆ రోజు అయితే ఆకుకూరలన్నీ కూడా కట్ చేసేస్తున్నానండి. చూడండి తోటకూర ఎంత పెద్దగా వచ్చిందో, ఫ్రెష్గా వచ్చిందండి. అసలు ముదిరిపోలేదండి, లేతగానే ఉంది. నేను అనుకున్నాను పెద్దగా పెరిగిపోయింది కదా ముదిరిపోయిందేమో అనుకున్నాను, కానీ లేదండి, చాలా లేతగా ఉంది. ఇంకా మెంతికూర వేసానండి, అది కూడా తీసేసాను. ఇంకా తర్వాత ఇదిగోండి పొనగంటి కూర కూడా కట్ చేస్తున్నాను. ఆకుకూరలు ఆవేళ టైం ఉంది కాబట్టి కట్ చేసేసానండి. కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆవేళ సండే కదండి, ఇంకా స్పెషల్స్ వచ్చేసి bagara annam chicken curry ready చేశాను. అలాగే సాయంత్రం పిల్లలకి ఆకలేస్తుందంటే కేక్ కూడా ప్రిపేర్ చేశానండి. ఈ వీడియోలో అవన్నీ షేర్ చేశాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక ఇక్కడ పాలకూర కట్ చేస్తున్నాను చూడండి, మీకు చూపించి హార్వెస్ట్ చేస్తున్నాను కదా. ఇది దగ్గర దగ్గర 5th time అండి. విత్తనాలు వేసిన తర్వాత మనం పై ఆకులే అలా కట్ చేసేసుకుంటూ ఉంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఆకులు వస్తూ ఉంటాయి. వాటిని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. చక్కగా పాలకూర పెరుగుతుంది. ఇది నేను విత్తనాలు వేసిన తర్వాత 5th time harvest చేస్తున్నానండి. చూడండి, నేను తీసుకొచ్చిన పళ్ళెం నిండా ఆకుకూరలు వచ్చాయి. ఇలా మనం ఇంట్లోనే కనుక కొంచెం ప్లేస్ ఉన్న ఆకుకూరలు పెంచుకున్నాం అనుకోండి, హెల్తీగా తినొచ్చండి. వారంలో 4 రోజులు సరిపడా ఆకుకూరలు నేను ఇంట్లోనే పెంచుకున్నాను అనమాట. ఇది పప్పులో అన్న వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కారం చేసుకోవచ్చు. ఇంట్లో పండించుకున్న ఆర్గానిక్ ఆకుకూరలతో వంట కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక టెర్రస్ పైనుంచి వచ్చిన తర్వాత ఒక్క కాఫీ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కూడా రెడీ చేసి పెట్టేశానండి అందరికీ. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి హెయిర్ ఆయిల్ రెడీ చేస్తున్నాను. ఈ కొబ్బరి నూనెలో మందార పువ్వులు, కరివేపాకు, అలాగే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూడండి అవి, అలాగే వేపాకులు, అలాగే కొన్ని మెంతులు కూడా వేస్తున్నానండి. కరోనా టైంలో నాకు కరోనా వచ్చిందండి. అప్పుడు నా జుట్టు బాగా ఊడిపోయిందనమాట. అప్పుడు ఈ ఆయిల్ తయారు చేసుకొని 2 రోజులకు ఒకసారి తలకు బాగా పట్టించి మరుసటి రోజు తల స్నానం చేస్తే నా జుట్టు పెరగడం స్టార్ట్ అయ్యిందండి. బేబీ హెయిర్ వచ్చేది, దానికి అదే ఊడిపోయేది మళ్ళీ దువ్వుతూ ఉంటే. ఈ హెయిర్ ఆయిల్ రాసిన తర్వాత జుట్టు చక్కగా పెరగడం స్టార్ట్ అయ్యిందనమాట. అప్పుడనే కాదండి, ముందు కూడా ఈ హెయిర్ ఆయిల్ తయారు చేసి ఉంచుకునేదాన్ని. కాకపోతే హెయిర్ గ్రోత్ బాగుంటుందని చెప్పేసి కరోనా టైంలో బాగా అర్థమైంది నాకు. కరివేపాకు, వేపాకులు అన్నీ కూడా ఆకులు దూచేసానండి. మందార పువ్వులు అయితే ఆ వెనకాతల గ్రీన్ కలర్ పార్ట్ మధ్యలోది తీసేసి ఆ రేకలను మాత్రమే తీసుకుంటాను. మందార పువ్వులు వేయటం వల్ల జుట్టు గ్రోత్ బాగుంటుందండి, ఊడిపోకుండా కూడా ఉంటుంది. వేపాకులు వేయటం వల్ల చుండ్రది పట్టకుండా ఉంటుంది. కరివేపాకు వేయటం వల్ల ఇప్పుడు అంటే బాలమెరుపులు అవి వచ్చేస్తున్నాయి కదండి, జుట్టు తెల్లబడకుండా ఉంటుందన్నమాట. అలాగే ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేయటం వల్ల తలలో స్కాల్ప్కి చుండ్రు పట్టేసి ఉంటుంది కదండి, దానివల్ల అక్కడక్కడ చిన్న చిన్న అంటే చెమట పొక్కులు లాంటివి కూడా వచ్చేస్తాయి, అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
ఇనుప ముక్కుల్లో ముందు కొబ్బరి నూనె వేసేసి మరిగించాను కదండి. ఈ కొబ్బరి నూనె కూడా ఇంట్లో ఆడించిందేనమాట. అంటే కొబ్బరి ముక్కలతో కొబ్బరి నూనె గానుగులు ఆడించిందనమాట. ఇక తర్వాత అందులో మెంతులు వేసైనా ఇంకొక్కొక్కటిగా అన్నీ కూడా నూనెలో వేసేస్తానండి. కరివేపాకు, వేపాకు ఇవన్నీ కూడా ముందే క్లీన్ చేసి ఉంచుకోవాలండి. అస్సలు తడి ఉండకుండా పొడిగా ఉండేటట్లు చూసుకోవాలి. అందులోనే మందార పువ్వులు వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు కట్ చేశాను చూడండి, అవి కూడా వేస్తాను అనమాట. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి చక్కగా దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు మరిగించానండి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు చక్కగా ఈ నూనెలో వేగిపోతే అందులో ఉన్న సారం అంతా కూడా ఈ నూనెలోకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, కలర్ ఇలాగ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత నాది మా లక్కీది కూడా అంటే కర్లింగ్ హెయిర్ అనమాట, కొంచెం సాఫ్ట్గా అవుతుందని చెప్పేసి ఇక్కడ చూడండి ఒక గిన్నెడు ఆముదం తీసుకొని అది కూడా వేసుకున్నాను. అంటే ఇవన్నీ వేగుతూ ఉన్నప్పుడు మధ్యలో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆముదం వేసిన తర్వాత ఇలా నురుగులాగా మరుగుతుందనమాట నూనె అంతాను. ఇప్పుడు ఇవన్నీ బ్రౌన్ షేడ్లోకి వచ్చేస్తాయి. స్టవ్ ఆపేసేసి ఈ నూనెను పూర్తిగా చల్లారిన తర్వాత వడపోసుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే ఆ నూనె అలాగ వేడిగానే ఉంటుంది కదండి, దానికి ఇంకా నల్లగా అయిపోతాయి అన్నమాట అవన్నీ. స్టవ్ ఆపేసి ఆ నూనె అయితే పక్కన ఉంచేసానండి. నేను కనీసం దగ్గర దగ్గర సిమ్లోనే ఉంచి 20 నిమిషాలు మరిగించానండి కొబ్బరి నూనెని. ఇక ఆ వేళ అయితే bagara annam chicken curry వండానమాట. chicken curry ఎక్కువ గ్రేవీతో ఉండేటట్లు వండాను. ఇక కూర విషయానికి వస్తే ఇదిగోండి, మూకుడులో నూనె వేసుకున్నాను. దాంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు త్వరగా వేగిపోవడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఎన్వి కర్రీస్లోకి ఎప్పుడూ కూడా ఉల్లిపాయలు చక్కగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంచేస్తే అస్సలు బాగోదు. ఇక్కడ ఇక కూరలో వేయడానికి అని చెప్పేసి కొన్ని కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేయకూడదు, చిన్న సైజు ముక్క తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసాను. గసగసాలు కొబ్బరి వేయటం వల్ల కూర చాలా కమ్మగా ఉంటుందండి. తర్వాత చిన్న జాజికాయ ముక్క కూడా వేసి ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ తయారు చేసి వేయడం వల్ల కూర గ్రేవీ చిక్కగా ఉంటుంది, అలాగే కూర కమ్మగా కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన ఉంచేసాను. ఇక ఉల్లిపాయలు ఇలా చక్కగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అప్పుడు chicken వేసి ఫ్రై చేసుకుంటానండి. chicken curry అంటే రకరకాలుగా వండుకోవచ్చండి, ఇలాగే వండుకోవాలని లేదు, కానీ ఈ రకంగా కూడా వండుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటానండి, ఎందుకంటే మా లక్కీకి chicken అంటే బాగా ఇష్టం అనమాట.
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత chicken వేసేసి హై ఫ్లేమ్లోనే ఉంచి 2 నిమిషాలు కలుపుకోవాలండి. అప్పుడే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ నీళ్ళు కూడా ఎగిరిపోయిన తర్వాత ఒక టమాటా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక్కసారి కలిపేసి తగినంత కారం, ఇక తర్వాత ఈ టైంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి కూడా వేసేస్తే chicken ముక్కలకి చక్కగా పడుతుందనమాట. ఇవన్నీ వేసేసి మూత పెట్టి మగ్గిస్తున్నానండి. ఇక ఉప్పు విషయానికి వస్తే నేను chicken తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసేసి ఫ్రిడ్జ్లో ఉంచుతానండి. అప్పుడే ఒక గంట అయినా ఉంచి అప్పుడు తీసి బయటికి వండుతానమాట. ఇంకా అలాగే ఉల్లిపాయల్లో కూడా ఉప్పు వేసాను కదండి, ఇంకా రెండిట్లోనే ఉప్పు ఉంది కాబట్టి వేసుకోలేదనమాట. ఆ ఉప్పు సరిపోతుంది మ్యాక్సిమం. లేదంటే చూడండి ఈ పేస్ట్ అంతా వేసేసిన తర్వాత లాస్ట్లో గ్రేవీకి వాటర్ వేస్తాను కదా, అప్పుడు సరిపడినంత చూసుకొని వేసుకుంటాను. చూడండి chicken అలాగా ఒక్క 5 నిమిషాలు మగ్గించిన తర్వాత ముందు రెడీ చేసుకున్నాను చూడండి కొబ్బరి గసగసాలు పేస్ట్ అది వేసేసి తగినన్ని నీళ్ళు కూడా వేసేసి, అంటే గ్రేవీకి ఎంత కావాలనుకుంటున్నామో అన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు చూసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టి chicken ముక్క చక్కగా ఉడికేంత వరకు కనుక ఉడికించుకున్నామనుకోండి chicken curry రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూర వండేటప్పుడు అన్నీ వేసేసి ఇంకా లాస్ట్లో ఉప్పు చూస్తాను చూడండి, అప్పుడే కారం ఉప్పు ఇవన్నీ సరిపోయాయా లేవా అని చూసుకొని ఆ టైంలో వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అన్నీ సరిపోయాయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఇక్కడ బగారా అన్నం అయితే తయారు చేస్తున్నాను, కుక్కర్లో రెడీ చేస్తున్నానండి. కావలసినంత నూనె వేసుకున్నాను, అలాగే హోల్ గరం మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను అనమాట.
అంటే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు, చాపత్రి, ఒక బిర్యానీ ఆకు, వీటన్నిటితో పాటుగా కొంచెం స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకున్నానండి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది. దీనివలన మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి.
ఈ మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని చూడండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. దీంతో పాటుగానే ఒక 4 పచ్చిమిర్చి కూడా సగానికి కట్ చేసి వేసుకున్నాను అనమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగు పట్టినట్లుగా అవుతుందండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే అది కూడా చక్కగా వేగిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇదిగోండి ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి ఫ్రై చేస్తున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ నార్మల్ బియ్యంతోనే bagara rice తయారు చేస్తున్నానండి. ముందే ఒక అరగంట ముందు బియ్యం కడిగేసి నానబెట్టి ఉంచానన్నమాట. ఇప్పుడు మనం వేసినవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఆ నానబెట్టిన రైస్ని నీళ్లు లేకుండా ఇందులో వేసేసి ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో ఉంచి వేపుకోవాలి. రైస్ని ఒక్క అరగంట మాత్రమే నానబెట్టానండి. నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కాబట్టి.
3 గ్లాసులున్నర నీళ్ళు వేసానమాట. నార్మల్ వాటర్ వేసేసానండి, మరగబెట్టి ఏం వేయలేదు. ఇంకా వేళ మరగబెట్టి కూడా వేసుకోవచ్చు, త్వరగా ఉడికిపోతుంది రైస్. ఇక లాస్ట్లో ఉప్పు కూడా వేసేసి ఒక్క నిమిషం మరిగిన తర్వాత అప్పుడు ఉప్పు చూసుకొని మూత పెట్టేయాలన్నమాట. వేసిన వెంటనే ఉప్పు చూస్తే సరిగ్గా తెలియదండి, వేసిన తర్వాత ఒక్క నిమిషం ఉడకనివ్వాలి, అప్పుడే మనకి ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అని తెలుస్తుంది. ఇదిగోండి పక్కన chicken curry కూడా రెడీ అయిపోయింది. ఇందులోనే కాస్త కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలుపుకొని దించుకుంటే టేస్టీగా కమ్మని chicken curry కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా చూడండి ఉప్పు చూసుకున్నాను, ముందు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేస్తానండి. కాసేపటికి రైస్ ఇదిగోండి ఇలా సగం ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మరలా కలిపేస్తాను. కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి
పాతది అట్ల పెనం ఏమన్నా ఉంటే అది స్టవ్ మీద పెట్టి కుక్కర్ దాని మీద పెట్టి ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే రైస్ అడుగు మాడకుండా
పొడి పొడిలాడుతూ వస్తుందండి. నేను ఇక్కడ విజిల్ ఏమీ పెట్టట్లేదు. చూడండి కుక్కర్ పక్కకు తీసేసి
అట్ల పెనం పెట్టేసేసి కుక్కర్ దాని మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తానన్నమాట.
నిదానంగా ఉడుకుతుందండి, అస్సలు అడుగు మాడదు. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఒక్క 5 నిమిషాలకి రైస్ చక్కగా ఉడికిపోయింది. అడుగు నుంచి తీసి ఒకసారి కలుపుకుంటే బగారా రైస్ రెడీ అయిపోయినట్లే. Bagara rice chicken curry taste అయితే చాలా బాగుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా విజిల్ పెట్టేస్తే అడుగున ఎంతో కొంత అన్నం మాడిపోయేదండి. అందుకని చెప్పేసి ఇంక అప్పటి నుంచి ఇలా తవ్వ పెట్టేసి కిందన బగారా రైస్ రెడీ చేస్తున్నాను. బగారా రైసే కాదండి, అప్పటికప్పుడు రెడీ చేసే బిర్యానీ అయినా అలాగే తయారు చేస్తున్నాను. రైస్ కూడా చక్కగా పలుకు లేకుండా ఉడుకుతుందనమాట. ఇదిగోండి ఇంకా బగారా రైస్ రెడీ అయిపోయింది. టేస్టీగా ఉండే chicken curry రెడీ అయిపోయింది. ఇంకా వేళ మా లంచ్ అయితే అదేనండి, bagara rice chicken curry అనమాట. ఎండాకాలం కదండి, కొంచెం కారం కానీ మసాలాలు కానీ అన్నీ తగ్గించే వేస్తాను. chicken curry రెడీ చేస్తే మాత్రం మధ్యాహ్నానికి ఏ మజ్జిగో లేదంటే లస్సీలాగో తయారు చేసి ఇచ్చేయాలండి. ఎందుకంటే సమ్మర్ కదా, వేడి చేసిపోతుంది. chicken curry దించేటప్పుడు కొంచెం గ్రేవీ ఉండగానే దించుకోవాలండి. ఎందుకంటే చల్లారే టైంకి చూసారా ఇంకా చిక్కబడిపోయింది. ఎందుకంటే రైస్లోకి కలుపుకోవడానికి ఉండాలి కదా, అందుకని కొంచెం చూసుకొని కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండగానే దించేసుకోవాలన్నమాట. ఇక అందరం కూడా భోజనాలు చేసేసామండి. ఈలోపు నూనె కూడా చక్కగా చల్లారిపోయింది. ఇదిగోండి చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఇలాగా కొంచెం ఇంకా బ్రౌన్ షేడ్లోకి మారిపోతాయి అన్నమాట. అదే మనం ఇలా వచ్చేంత వరకు కనుక నూనె మరిగించేస్తే అవి ఇంకా చల్లారే టైంకి ఇంకా నల్లగా అయిపోతాయండి. ఇంక ఇదంతా కూడా వడపోసేస్తున్నాను. నేనైతే ఇక్కడ చీర క్లాత్ తీసుకున్నానండి, అందులో వేసేసి వడపోసేస్తున్నాను. ఇంకా వడపోసిన తర్వాత ఆయిల్ అంతా వడపోసేస్తాను కదండి, ఇంకా క్లాత్ అయితే పాడేస్తాను. అదే మనం కర్చీఫ్లో కనుక వడపోసామనుకోండి అది ఉతకడానికి చాలా టైం తీసుకుంటుందండి, ఎందుకంటే ఆయిల్ కదా. ఇలాగా మెత్తటి చీర క్లాత్ ఒకటి తీసుకొని అందులో ఈ నూనె అంతా వేసేసి గట్టిగా పిండి వడపోసేస్తానండి.
చూడండి, ఆయిల్ మనం ముందు వేసిన దానికి ఇప్పటికి కొంచెం గ్రీన్ కలర్లో వచ్చింది కదా. ఈ ఆయిల్ మనం హెయిర్కి అప్లై చేసేసుకొని నైట్ టైం అప్లై చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ హెడ్ బాత్ చేసేసి ఒకవేళ స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైనా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ ఆయిల్ అన్నీ వేసాం కదండి, కొంచెం ఆనియన్ స్మెల్ వస్తుంది. లేదంటే ఆయిల్ పెట్టుకున్న తర్వాత 2 అవర్స్ ఆగి అయినా తలస్నానం చేసేయొచ్చండి. ఈ ఆయిల్ వాడటం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. అలాగే చుండ్రు కూడా పట్టదు. తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా హెయిర్ సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఇలా క్లాత్లో వేసేసి పిండేశాను అనమాట. హెయిర్కి పెట్టుకునేటప్పుడు మాత్రం కాస్త వేడి చేసుకొని మసాజ్ లాగా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం ఆయిల్ అంతా పిండేసిన తర్వాత ఇవి ఇలాగా ఉంటాయి. ఇది అలా తీసుకెళ్ళి బయట పాడేస్తానండి. అదే కర్చీఫ్ అనుకోండి, దాన్ని ఉతకడానికి ఎంత టైం పడుతుందో. ముందు ఆయిల్ తయారు చేసేటప్పుడు అలాగే కర్చీఫ్లో వేసేసి వడపోసాను అనమాట. ఆయిల్ త్వరగా దిగలేదు. తర్వాత కర్చీఫ్ ఉతకడానికి చాలా టైం పట్టింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఇలా ఒక చీర క్లాత్ తీసుకుంటాను, అందులోనే వడపోసేస్తాను. ఇదిగోండి, ఇలాగా ఒక గ్లాస్ జార్లో ఉంచుకుంటే మనకు కావలసినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. ఇక తర్వాత ఎగ్ గోధుమ పిండి వాడి కేక్ తయారు చేశానండి. ముందుగా అరకప్పు పంచదార తీసుకుని ఇలా పౌడర్ చేసుకున్నాను. అందులోనే పావు కప్పు నూనె వేసుకున్నానండి. అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. దాంతోపాటుగానే 2 గుడ్లు ఇలా చితగొట్టి వేసుకున్నాను. మీకు కనుక ఎగ్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లోనే అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న కేక్ చాలా స్పాంజ్గా వస్తుందండి. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఫోమీ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే జల్లించుకున్నది ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసానండి. ఇందులోనే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసాను, ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసాను.
బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా రెండు కూడా వేస్తేనే కేక్ ఫ్లఫీగా వస్తుంది.
ఇందులోనే కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసాను. ఇంకా కొంచెం చాక్లెట్ సిరప్ కూడా వేయమన్నారండి మా లక్కీ చెర్రీ కూడా, వాళ్ళ కోసం అని చెప్పేసి చాక్లెట్ సిరప్ కూడా వేసేసి ఇదిగోండి ఒక్క 2 నిమిషాలు బ్లెండ్ చేస్తే చూడండి ఇలాగ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు బ్యాటర్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడైనా అడిగితే కేక్ ఇలాగే రెడీ చేసేస్తానండి. ఇంకా కేక్ రెడీ చేసుకునే గిన్నెకు కొంచెం ఆయిల్ అప్లై చేసి ఏదైనా పిండి, మైదా పిండి అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు అండి. దాంతో కొంచెం డస్ట్ చేసేసి ఇదిగోండి మనం తయారు చేసుకున్న బ్యాటర్ని మొత్తం కూడా అందులో వేసేసి ముందే ప్రీహీట్ చేసి ఉంచుకోవాలండి గిన్నె అయితే. అంటే కేక్ రెడీ చేసుకుంటాం కదా, ఆ గిన్నెను ముందే ప్రీహీట్ చేసి ఉంచుకోవాలన్నమాట.
బ్యాటర్ అంతా గిన్నెలో వేసేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసి ఇదిగోండి పైన డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను.
డ్రై ఫ్రూట్స్ కనుక మనం పైన అలాగా అంటే గార్నిషింగ్ చేసుకున్నట్లుగా వేసామనుకోండి, అవి కూడా చక్కగా బేక్ అయ్యి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతాయండి. ఇక ముందే ప్రీహీట్ చేసుకునే గిన్నెలో ఈ కేక్ బ్యాటర్ ఉంచిన గిన్నెని పెట్టేసి మూత పెట్టేశాను అనమాట. దగ్గర దగ్గర ఒక 25 మినిట్స్కి చక్కగా కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక చాక్ కానీ ఏదైనా గుచ్చి చూస్తే మనకి అంటుకోకుండా ఉందనుకోండి, కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే.
కేక్ రెడీ అయిపోయిన వెంటనే కేక్ గిన్నెను బయటకు తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత కొంచెం ఇలా ఎడ్జెస్ లూజ్ చేసుకొని ఒక ప్లేట్లో కనుక రివర్స్ చేసుకుంటే మనకి కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి చక్కగా ప్లఫీగా చాలా బాగుంటుందండి. కేక్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఏంటో తెలియదు కానీ ఎన్వి తింటే ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది కదండి. ఇంకందుకని అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ లాగా చెయ్యమ్మా అంటే స్వీట్ కాదు కానీ కేక్ చేస్తానని చెప్పేసి రెడీ చేశానండి. కేక్ కూడా ప్లఫీగా చాలా బాగా వచ్చింది. ఇక మీకు ఈ విషయం తెలుసా అండి, స్నేక్ ప్లాంట్ ఉంటుంది కదా, దానికి ఫ్లవర్స్ వచ్చాయని చెప్పేసి ముందు ఒక వీడియోలో షేర్ చేశాను కదా. అది పగలైతే కొంచెం ముడుచుకున్నట్లుగా ఉంటున్నాయండి ఆ ఫ్లవర్స్. నైట్ అయితే చూడండి ఎంత బాగా విచ్చుకుంటున్నాయో, అసలు చాలా బాగున్నాయి. స్మెల్ అయితే ఏమీ లేదు కానీ చూడండి ఫ్లవర్స్ అయితే చాలా బాగా విడుస్తున్నాయి. నైట్ టైం అయ్యేసరికి ఇంత బాగా విడుచుకుంటున్నాయండి. మళ్ళీ పగలు ఏ ఫ్లవర్స్ కొంచెం ముడుచుకుపోయినట్లు అయిపోతున్నాయి అన్నమాట. వాటికైతే మొగ్గలు అలా ఉన్నాయి, విడిస్తే కనుక పువ్వులు ఇలా ఉన్నాయి. వరుసగా 2 డేస్ వీడియో తీసానండి మీకు చూపిద్దామని చెప్పేసి. చూడండి మొగ్గలన్నీ చాలా వరకు విచ్చుకునేసరికి అసలు చాలా అందంగా అనిపించాయి ఆ పువ్వులు. ఉదయం లేచేసరికి మాత్రం ముడుచుకుపోయినట్లు అయిపోతున్నాయి. చూడండి మార్నింగ్ కూడా చూపిస్తున్నాను, అవే ఫ్లవర్స్ ఉదయం అయ్యేసరికి చూడండి కొంచెం ముడుచుకున్నట్లుగా ఉన్నాయి కదా, భలే అనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం స్నేక్ ప్లాంట్స్కి ఫ్లవర్స్ రావటం. మీరు ఎప్పుడైనా కానీ ఇటువంటి ఫ్లవర్స్ చూసుంటే నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Okay my dear family members, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి వాళ్ళ రెసిపీస్ ఎలా అనిపించాయో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.